ప్రపంచం నలుమూలల నుండి తాజా వార్తలతో మీ ముందుకు వస్తున్నాం. ఇదే Surya24 News.
అందరికీ నమస్కారం అండి. నా రాజవొమ్మంగి ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా రాజవొమ్మంగి మండలంలో ప్రజలందరూ కూడా ఈ నూతన సంవత్సరంలో అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, అదేవిధంగా అందరూ కూడా మరి ఆరోగ్యంతో ఉండాలని మనసారా కోరుకుంటూ, అలాగే ఈ 4 ఏళ్ల పాలనలో నా మండలాన్ని అభివృద్ధి చేసుకుంటూ, అభివృద్ధి బాటలో నడుపుతూ, అలాగే ప్రజలందరినీ సంతోషంగా ఉంచాలని, అలాగే అదేవిధంగా అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని మీ ఎంపీపీ గోము వెంకటలక్ష్మి మరొక్కసారి అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. నమస్తే.
అందరికీ నమస్కారం అండి. పోలవరం జిల్లా నూతన జిల్లాగా ఏర్పాటు చేసిన మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ బాబు గారికి, అలాగే మా ఎమ్మెల్యే శిరీషాదేవి గారికి, అలాగే పోలవరం జిల్లాలో ఉన్న ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. అలాగే 2025 అందరికీ సుఖ సంతోషాలతో ఉన్నారు కాబట్టి, అలాగే 2026 అంతా కూడా ఆయుర ఆరోగ్యాలు, సిరి సంపదలతో ఉండాలని, పాడి పంటలతో ఉండాలని ప్రజలందరినీ కూడా మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరుస్తున్నారు. నా పేరు గొల్లపూడి పెద్దిరాజ్ అండి. ఏపీఐఐసి డైరెక్టర్, రాజవొమ్మంగి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులుగా పనిచేస్తున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు లోతా లక్ష్మణరావు. నేను రంపచోడవరం నియోజకవర్గ ఏఎంసీ చైర్మన్. ఈరోజు మరి 2025 సంవత్సరాన మనకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం అయింది. సంవత్సర కాలం, సంవత్సరన్నర కాలంలో ఇవాళ మనకు అందరూ కూడా అన్ని సంక్షేమ పథకాల్లో ముందంజగా ఉన్నారు. అలాగే మరి ఇప్పుడు కొత్త జిల్లాగా 2026లో మనకు పోలవరం జిల్లా రంపచోడవరం హెడ్ క్వార్టర్ చేసి మరిన్ని పథకాలు ముందుకు తీసుకెళ్తూ మరి పోలవరం జిల్లాగా మార్చినందుకు మన కూటమి ప్రభుత్వం, అలాగే ఎన్డీఏ, బీజేపీ, జనసేన, అలాగే తెలుగుదేశం, మరి వీరందరూ కూడా మాకు చాలా సుఖ సంతోషాలతో మాకు ఈ జిల్లా ఇచ్చినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలుసుకుంటూ, ఈ రోజు మరి మన కొత్త పాత సంవత్సరం 2025 తర్వాత 26వ సంవత్సరానికి వచ్చేటప్పటికి జిల్లాని పూర్తి స్థాయిలో ఏర్పాటు చేసి మాకు అన్ని రకాల అందుబాటులో ప్రజలందరికీ సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నందుకు వారందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నియోజకవర్గ ప్రజలందరికీ మరి ఈ కూటమి ప్రభుత్వం అందరినీ కూడా శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
రాజవొమ్మంగి మండల ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. కొత్తగా వచ్చిన ఈ పోలవరం జిల్లా మరియు కొత్తగా మనకి రాబోయే నూతన సంవత్సరం కూడా ప్రజలందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా చెడు వ్యసనాలకు దూరంగా ఉండి మంచి గోల్ని ఎంచుకొని యూత్ అందరూ బాగుపడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.